హాయ్ అండి, welcome. ఈరోజు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందామండి. రీడింగు ఎలా అంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషను, వాళ్ళ మధ్య ఎటువంటి రిలేషన్ ఉంటుంది, నెక్స్ట్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు, వాళ్ళ మధ్య ఎలా ఉంటుంది లైఫ్, వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. 2 కార్డ్స్ తీస్తాను. 1 2 1 2. సో 1 కార్డ్ ఎలా ఉంది, భార్యాభర్తల మధ్య రిలేషన్ ఎలా ఉంది. 2 ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. అంటే వీళ్ళకి కొంచెం హస్బెండ్ వైఫ్ అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంచెం చూడకుండా ఏవి నమ్మినా కూడా మీకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సో 2 ఆఫ్ స్వార్డ్స్ అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మధ్యకి ఎవరైనా వచ్చి కంప్లైంట్స్ చేయడం కానీ, మీ హస్బెండ్ గురించి లేదంటే మీ వైఫ్ గురించి ఎలాంటివి వచ్చి, అంటే మీరు కళ్ళతో చూడండి, ఏది నమ్మకండి. అలా నమ్మినారంటే మీ లైఫ్ అనేది, మీ రిలేషన్ అనేది అక్కడితో ఎండ్ అయిపోతుంది. కాబట్టి మీరు మీ కళ్ళతో చూసిన తర్వాతనే ఏదైనా నమ్మండి, అప్పుడే మీ లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు మీరు ఒడ్డున ఉన్నారు, బాగుంది, కానీ మీరు తెలుసుకోకుండా చూడకుండా మీ హస్బెండ్ గురించి కానీ మీ వైఫ్ గురించి కానీ చెప్పారనేసి ముందుకు అడుగు వేసినా లేకపోతే వెనక్కి అడుగు వేసినా కూడా మీరు ఆపదలు కొని తెచ్చుకుంటారు. అంటే వాళ్ళని నమ్మడం ముందు నేర్చుకోండి, అంటే వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోండి. అంటే కళ్ళకు గంతలు కట్టుకున్నట్టు గుడ్డిగా వాళ్ళు పక్కన వాళ్ళు చెప్పిండేది నమ్మేసి మీ పార్ట్నర్ని అనుమానించద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. టైం కొంచెం బాగాలేదు మీకు. మీకు బాగా అంటే మీ రిలేషన్ బాగున్నా కూడా కొంచెం ఇప్పుడు హాఫ్ మూన్ ఉంది చూడండి, కొంచెం అంటే పున్నమి చంద్రుడు వచ్చినప్పుడు మీ లైఫ్ బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు కొంచెం బాగాలేదు టైము, జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏం చెప్పినా నమ్మద్దండి. కానీ చాలా బాగుంది, కైండ్ హార్ట్గా ఉంటారు మీరు, చాలా బాగుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, టైం కొంచెం ఇప్పుడు బాగాలేదు మీకు. సెకండ్ కార్డ్ చూద్దామండి. So hanged man, the hanged man వచ్చింది అని అంటే ఇప్పుడు మీ రిలేషన్ ఎలా ఉంది అని అంటే ఇలాగే తిరగబడినట్టు ఉందంటే అసలు మీకు ఏం అర్థం కావడం లేదు. రిలేషన్ కంటిన్యూ చేయాలన్నా లేకపోతే వదిలేయాలన్నా లేకపోతే ఏదైనా అంటే మీరు ఏదనుకున్నా కూడా తలక్రిందులుగా అయిపోతూ ఉంది. అంటే ఏ పని చేయాలన్నా మీ హస్బెండ్తో బాగుండాలంటే ఆ రోజు గొడవ జరుగుతుంది. సో ఈరోజు ఏదైనా గొడవ జరిగింది, గొడవ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ రోజు బాగుంటారు. అంటే ఏ పని చేయాలన్నా తలక్రిందులు అవుతుంది మీకు. ఇప్పుడు కొంచెం సంయమనం పాటించాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దేవుణ్ణి ఎక్కువ నమ్ముకోండి, మీరు దేవుని మీద ఎక్కువ భారం వేయండి. దేవుడు ఒక్కడే మీకు సమస్యకి సొల్యూషన్ చెప్పగలడు. అంటే దేవునికి దగ్గరగా ఎక్కువగా దేవుణ్ణి అనుకోండి, పూజలు చేయండి, ఏదైనా ఒక మంత్రం జపిస్తూ ఉండండి, చాంటింగ్ చేస్తూ ఉండండి. మీకు నచ్చిన మీకు ఇష్టమైన దేవుడు ఎవరైనా కావచ్చు, శివుడు కానీ, పార్వతి కానీ, లేకపోతే హనుమంతుడు కానీ, శ్రీరాముడు కానీ, ఇలా ఎవరైతే మీకు ఇష్టమో భగవంతుడు ఏ దేవుడైతే మీకు ఇష్టమో వాళ్ళని ఎప్పుడు అనుకుంటూ ఉండండి. మనసులో ఎప్పుడు జపం అంటే ఆయన నామం ఉచ్చరిస్తూ ఉంటే మీకు త్వరలో మీ సమస్యలు తీరిపోతాయి. కొంచెం ట్రబుల్ టైమే ఉంది ఇప్పుడు. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.